గరుకులాగా వచ్చి దానివల్ల పడుతుంది. మళ్ళీ ఆ ఫంగస్ తగ్గిపోయినా కూడా మళ్ళీ గరుకుగా ఉన్నదానికి మళ్ళీ ట్రీట్మెంట్ వేరే చోట చేయాలి. సిరప్ చేయాలి.
ఎక్కడ చేయాలమ్మా?
వేరే చోట చెప్తాం.
ఎన్ని రోజులు అయిందమ్మా?
2 మంత్స్.
2 మంత్స్ నుంచి దగ్గర దగ్గర సఫర్ అవుతుంది.
తక్కువ ఉంది. 2 రోజులు ఇక్కడ హాస్పిటల్లో 15 రోజులు హాస్పిటల్లో ఉన్నాను.
గుడివాడ నుంచి వచ్చి 2 నెలలు అయిందా?
2 నెలలు అయింది.
కంటిన్యూ చేయండి వీడియో.
అక్క మందులు వాడుతూ అది మానేసి ఊరిలో మానే ముట్టుకోమానండి, ఇంకా మానేసారా?
నడవలేను.
నడవదు.
రోజు పెడన పట్టణ స్థానిక జగపతి థియేటర్ నందు నివాసం ఉంటున్నటువంటి చిట్టూరి సుబ్బారావు గత కొన్ని నెలలుగా నెత్తురు వాంతులతో బాధపడుతున్నారు. ఆరోగ్యపరంగా ఆయన చాలా బాధపడుతున్నారు. ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు మా దృష్టికి తీసుకురాగా అఖిల భారత ఆర్యవైశ్యుల పరిరక్షణ సమితి ఆప్స్ ఆధ్వర్యంలో సుబ్బారావుకి ఒక 5,000 రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలు నగదు, అలాగే ఒక నెల రోజుల పాటు వారికి 5,000 రూపాయలు విలువ చేసే మందుల్ని ఇవ్వడం జరిగింది. మొత్తంగా 10,000 రూపాయలు అఖిల భారత ఆర్యవైశ్య పరిరక్షణ సమితి వ్యవస్థాపకులైన నేను డాక్టర్ కొల్లూరి చిన్న ఈ నగదుని ఈ మందుల్ని సాయం చేశారు. సుబ్బారావు వీలైనంత త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుబ్బారావు కుటుంబానికి ఒక భరోసాని ఇస్తూ వారికి ఈ విధంగా అందజేయడం జరిగింది.